హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు special recipe mutton curry. Mutton curry ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేయండి. ఈజీగా ఎలా చేయాలో షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ అర కేజీ mutton తీసుకున్నాను. దీన్ని కల్లుప్పు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీనిలో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, కారం ఎక్కువ తినేవారు మరొక అర టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇందులో మనం గరం మసాలా వేస్తాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఒకటిన్నర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తాన్ని సమంగా కలుపుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఒక కప్పు గడ్డ పెరుగు వేసుకోవచ్చు. మసాలాని ముక్కలకి బాగా పట్టించి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కలిపి ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా దీని గ్రేవీ కోసం మసాలాను తయారు చేసుకుందాం. రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలి. దీంతోపాటు రెండు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేడి చేసి, ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత పది పన్నెండు జీడిపప్పు గింజలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మగ్గిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు వేసి మెత్తబడే వరకు కలుపుతూ ఉండాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా మగ్గడానికి చిటికెడు ఉప్పు వేసి వేయించండి. దీనివల్ల టమాటాలు తొందరగా మెత్తబడిపోతాయి. ఇలా ఉల్లిపాయ టమాటా వేయించి పేస్ట్ చేసి వేయడం వల్ల కూర రుచితో పాటు గ్రేవీ చిక్కగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి త్రీ టీ స్పూన్ ఆయిల్ వేడి చేసి, వేడైన తర్వాత ఒక బగారాకు, కొద్దిగా షాజీరా, ఒక అనాస పువ్వు, మూడు మిరియాలు, లవంగాలు వేసి కొద్దిగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న mutton వేసుకోవాలి. ఒకసారి కలియ తిప్పి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేడి చేయాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత టమాటా ఉల్లిపాయ పేస్ట్ని వేసి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు వేసుకున్న పేస్ట్ని మగ్గనివ్వాలి. ఈలోపు కొత్తిమీర పుదీనాని రెడీ చేసుకుందాం. ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా ఎన్ని మసాలాలు వేసినా లాస్ట్లో వేసి కొత్తిమీర పుదీనాతోనే అసలైన సువాసన, రుచి. అంతే కదా, మీరేమంటారు? ఇప్పుడు ఒకసారి కూరని కలుపుకుందాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా నూనెలో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కూరను ఉడికించడానికి సరిపడా నీళ్లు పోసి ఉడికించాలి. లేత కూర అయితే వాటర్ కొద్దిగా పోస్తే సరిపోతుంది, లేదంటే మరి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. కూర ఉడుకుతున్నప్పుడు వేయించి పొడి చేసిన ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కూరని కుక్కర్లో వేసి ఉడికించుకోవచ్చు, కానీ ఇక్కడ కూర లేతగా ఉంది, అందుకే నేను కుక్కర్ వాడట్లేదు. ఇప్పుడు ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. అదేవిధంగా ఉప్పును కూడా సరిచూసుకోండి. ఉప్పు తక్కువగా ఉంటే మరి కొంచెం ఉప్పు వేసి కలుపుకోండి. చివరిగా కొత్తిమీర పుదీనా చల్లి స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి వదిలేసేయండి.
muttoncurry అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైస్, చపాతీ, బగారా, పూరిలోకి దేంట్లోకైనా తినొచ్చు. సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మీరు muttoncurry చేస్తూనే ఉంటారు, బట్ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ ఇదే విధంగా చేసుకోవాలి అనుకుంటారు. మరి ఈరోజు రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.